నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నూతన బస్ సర్వీసును ప్రారంభించిన ఎమ్మెల్యే బత్తుల. సాధారణ ప్రయాణికులతో మమేకమవుతూ బస్సులో ప్రయాణం. బత్తుల చొరవకు ఆయా గ్రామాల ప్రజల నుండి ప్రశంసలు. ప్రజాసేవకుడిగా తనదైన శైలి సేవలతో అనునిత్యం ప్రజల్లోకి చొచ్చుకుపోతున్న ప్రజానాయకుడు. బస్సులో ప్రయాణం చేసిన శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారికి దారి పొడవునా హారతులతో మహిళలు నీరాజనాలు. రాజానగరం మండల పరిధిలోని పలు గ్రామాల్లో బస్సు ప్రయాణ సౌకర్యం లేక మహిళలు, విద్యార్థులు, రైతులు, కార్మికులు, కర్షకులు, కూలీలు గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న సందర్భంలో విషయాన్ని స్థానిక ఎన్డీఏ నాయకులతో కలిసి తమ ఇబ్బందులను రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి విన్నవించుకోగా తక్షణమే స్పందించిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు సంబంధిత ఆర్టీసీ ఉన్నతాధికారులతో నేరుగా సంప్రదింపులు జరిపి ఆర్జీ రూపంలో ఆయా గ్రామాలకు బస్సు సౌకర్యం వెంటనే కల్పించాలని విజ్ఞప్తి చేసిన విషయం విదితమే. ఆ ప్రయత్నం సఫలమై నేడు ఆయా గ్రామాలకు నూతన బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది.
సైడ్ ఉన్నాను వెనకాల అడ్డంగా లేగాని ప్లీజ్. వెనక్కున్నాను సార్.
ఏమో లోపల
సార్ కొంచెం
కొంచెం వెనక్కున్నాడు, కొంచెం వెనక్కున్నాడు, అందరూ కనపడతారు. కొంచెం వెనక్కున్నాడు బాబు.
సార్, ఫుట్పాత్ మీద నిలబడి.
ప్రజలు పూర్తి విశ్వాసంతో ఎన్డీఏ నాయకులందరినీ కూడా గెలిపించారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు మంచి చేస్తారన్న నమ్మకంతో ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే విధంగా ప్రజలే దగ్గరుండి స్వతంత్రంగా వాళ్ళే ఎలక్షన్ చేసి ప్రజలే గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎప్పుడు నాయకులు ఎలక్షన్ చేస్తే ఈసారి ఓటర్లు ఎలక్షన్ చేసి నాయకులు గెలిపించారు.
ఓయ్ రాంబాబు, తీస్తున్నావా?
అలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు, ప్రజల అవసరాలు ఎన్నో ఉన్నాయి.
ఏ సారీ, ఆ పైన
అలాంటివన్నీ కూడా నాయకులు గుర్తు చేస్తారన్న నమ్మకం ఎప్పటి నుంచో వాళ్ళకి ఉందనే ఇది నమ్మకంతోనే గెలిపించడం జరిగింది. వారి నమ్మకానికి వారి అవసరాలకు కూడా ఖచ్చితంగా మేము సహాయంగా ఉండాలి, తోడుగా ఉండాలి అని పూర్తిగా వారికి సహకరిస్తూ ఉన్నాము. అందులో భాగంగా మాకు గ్రీవెన్సెస్లో 2 గ్రీవెన్సెస్ వచ్చినాయి. మొదటి గ్రీవెన్సెస్ వచ్చి రాజమండ్రి నుంచి తుంగపాడు వరకు గతంలో బస్సు ఉండేది. ఎప్పుడో సిటీ బస్సు ఉండేది, నెంబర్ 9 అనే బస్సు ఉండేది. అప్పటి నుంచి ఆ బస్సు రాజమండ్రిలో బయలుదేరి గోకవరం బస్ స్టాండ్ మీదుగా Gokavaram bus stand, housing board, Devancheru, Srirampuram, Srikrishnapatnam, Radhayapalem, కొత్త తుంగపాడు, పాత తుంగపాడు, ఇవి ఈ రూట్లో బస్సు ఉండేది. మాకు ఆ సిటీ బస్సు అనే వ్యవస్థ తీసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బస్సు లేదని చెప్పి మహిళలు ఎన్నో కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కోరుకొండలో పెట్టిన ప్రజా దర్బార్లో మాకు ఈ బుచ్చంపేట, గుమ్మలూరు, ఉండేశ్వరపురం, మిర్తుపాడు వయా సీతానగరం వెళ్ళాలని బస్సు లేదని చెప్పేసి చాలామంది గ్రీవెన్సెస్లో మొన్న ప్రజా దర్బార్లో కూడా ఇవ్వడం జరిగింది జనవాణిలో కంప్లైంట్.
పైకి లేపు.
దాని మీద నేను ఈ రెండు సమస్యల మీద ఆర్ఎం గారు ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ ఆర్ఎం గారు ఉన్నారో మనకి వారి దగ్గరికి వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను. ఆర్ఎం గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా మాత్రం సర్వీసులు నడుపుతాము, ప్రజలకు అవకాశం ఉంటే, అవసరం ఉంటే ఖచ్చితంగా నడిపిస్తాము. ఎందుకంటే ప్రయాణికులు ఉండాలి, ప్రయాణికులు ఉంటే ఖచ్చితంగా బస్సు మేము రన్ చేస్తాము, అందులో ఇబ్బంది ఏమి లేదని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోకవరం డిపో నుంచి కూడా డిపో మేనేజర్ గారు కూడా ఖచ్చితంగా ప్రయాణికుల అవసరాలు ఉండి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడమే మాది అవసరం కాబట్టి ఖచ్చితంగా ఆర్టీసీ నడపాలనేది ధ్యేయం. పేద ప్రజలకి ప్రయాణం చేయడానికి అతి తక్కువ ఖర్చుతో సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించడమే ఆర్టీసీ ముఖ్య ఉద్దేశం. అలాంటప్పుడు ప్రజల అవసరాలకు మేము తప్పనిసరిగా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు ఆర్ఎం గారు 2 బస్సులు ఇవ్వడం జరిగింది. ఒక బస్సు వచ్చి తుంగపాడు రూట్ 9 బస్సు, రెండోది వచ్చి ఇది వయా కోరుకొండ, వయా బూరుగుపూడి, గుమ్ములూరు, బుచ్చంపేట, ముండేశ్వరపురం, మిర్తిపాడు మీదుగా తొర్రేడు ఆ రూట్లో వెళ్ళే విధంగా ఇచ్చారు. ఈరోజు బస్సులు ఇచ్చారు. ఆర్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అలా అదేవిధంగా డిఎం గారికి కూడా, గోకవరం డిపో మేనేజర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు ఈ బస్సుల్ని ముఖ్యంగా మహిళలు బాగా ఉపయోగించుకుని సురక్షితమైన ప్రయాణం చేసి ఇటు ఆర్టీసీకి సపోర్ట్గా ఉండండి, అదేవిధంగా ఆర్టీసీ కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది మొదటి అర్జీలు నాకు వచ్చిన దాంట్లో మొట్టమొదటి విజయానికి సహకరించినటువంటి రీజనల్ మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా ఉపయోగించుకోవాలి.
సార్, సీతానగరం బస్సు ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? రోజు 3 బస్సులు తిరిగాండి, అయిపోయింది, ఇబ్బంది పడుతున్నారు సార్.
ఆ రూట్ కొంచెం ప్రాబ్లం ఉంది వర్షాల వల్ల. ఇది అయిపోయిన తర్వాత సీతానగరం బస్సు కూడా రన్ చేస్తాము. ప్రస్తుతం ఏంటంటే ఈ కూనవరానికి ములగాడికి కాపురానికి మధ్యలో గండి పడిపోయింది. ఆ గండి అనేది కొంచెం నీరు వాటర్ అనేది తగ్గిన తర్వాత ఇమీడియట్గా అది రోడ్డు పోసేస్తాం.